హాయ్ అండి, నమస్తే అండి.
హాయ్ అండి, నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి, ఇంకా చెప్పాలంటే ఒక ఎమ్మెల్యే, ఒక సాధారణ ఎమ్మెల్యే. ఇంకా బాగా చెప్పాలంటే ఏపీలో ఉన్న 175 మందిలో ఆయన ఒకడు, 175 మంది ఎమ్మెల్యేల్లో. అంతకుమించి ఆయన ప్రత్యేకంగా ఆకాశంలో ఊడిపడింది లేదు, ఆయన ఏదో భూమిలోంచి పాతాళంలోంచి ఎగురుకుంటా పైకి వచ్చింది కాదు, ఒక సాధారణ ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే అసెంబ్లీకి రాడు, ప్రజల సమస్యలు పట్టించుకోడు. అంటే 5 ఏళ్లలో ఆయన పాలించినప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన ఏ రోజు కూడా అసెంబ్లీకి రాలేదు, ప్రజల గురించి పట్టించుకుంది లేదు, ప్రజలకు ఆయన వల్ల నయా పైసా ఉపయోగం లేదు. కానీ కొన్ని లక్షల కోట్ల ప్రజల సొమ్ముని మాత్రం దోచేసుకున్నాడు. అంటే ప్రజలకి చాలా తీవ్రమైన నష్టం అయితే చేసేసాడు.
అదే
పైగా ఆయన ఇవాళ తన భద్రత కోసం 900 మంది పైగా భద్రతా సిబ్బంది కావాలని చెప్పి కోర్టుకు వెళ్ళాడు. ప్రభుత్వాన్ని అడిగాడు, ప్రభుత్వం ఆయన ఎంతవరకు ఇవ్వాలో Z+ category అంటే రాష్ట్రంలో అత్యున్నతమైన భద్రతా వ్యవస్థ అది, దాన్ని ఇచ్చారు. అంతకు మించి నాకు దాదాపు 900 పైగా అంటే దాదాపు 1000 మందిని సెక్యూరిటీగా అడుగుతున్నాడు. ఒక్క మనిషికి, ఒక సాధారణ మనిషికి, ఒక సాధారణ ఎమ్మెల్యేకి, ఒక ఓడిపోయిన పనికిమాలిన పార్టీ నాయకుడు అని చెప్పుకుంటున్నాడు, ఆయనకి అంత సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందా? ఈయన కోర్టుకు వెళ్ళాడు, దాని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఒక కామన్ మ్యాన్గా మీరు ఏమైనా చెప్పగలరా?
అసలు మొదటగా జగన్మోహన్ రెడ్డి గారి భద్రతా విషయానికి వస్తే ఆయన నిన్న పిటిషన్ వేసుకోవడం జరిగింది. 970 మంది పైచిలుకు వ్యక్తులతో భద్రత కల్పించాలని చెప్పేసి ఆయన కోర్టును అర్జించడం అయితే జరిగింది.
ఓకే
ఇక్కడ మనం రెండు విషయాలు చర్చించుకోవాలండి. ఒకటి, కోర్టు తీర్పు ఏమొస్తుందా, కోర్టు ఏ ఏ విషయాలు పరిగణలోకి తీసుకుంటుందా అనే విషయాలు కోర్టుకు సంబంధించి. రెండవది, ప్రజల వైపు నుంచి కూడా ఆలోచించుకోవాలి.
ఓకే
మొదటిగా మనం ఆయన కోర్టుకి ఈ పిటిషన్ వేశాడు కాబట్టి కోర్టు గురించి చర్చించుకుందాం అండి. ఎవరైతే న్యాయమూర్తులు ఈ యొక్క కేసుని తీర్పు ఇవ్వబోతా ఉన్నారో వాళ్ళు కొన్ని కొన్ని అంశాలు పరిగణలో తీసుకోవాలని చెప్పేసి ప్రజలందరూ కూడా వాదన. అసలుకి ఈ యొక్క పిటిషన్ వేసినటువంటి వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికి సంబంధించి ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే. ఆయన గడిచిన 5 సంవత్సరాల్లో ఆయన చేసిన అరాచకాలు ఏంటి, ఆయన న్యాయమూర్తులు కూడా తిట్టించిన మాట వాస్తవమా కాదా? ఈరోజు కోర్టు మెట్లు ఎక్కుతున్నాడంటే కోర్టు ఏ విషయాలు పరిగణన తీసుకోవాలి, ఆయన పెట్టినటువంటి పిటిషన్లో ఏ అంశాలు పొందుపరిచాడైనా భద్రతా విషయం కోసం, కోడికత్తి ఏదైతే నా మీద కేసు వేశారు, కోడికత్తి ద్వారా నా మీద దాడి చేయబోయారు, ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. రెండవది గులకరాయి, ఈ రెండు విషయాలను పరిగణలో తీసుకొని నా మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు, నాకు ప్రాణాపాయం ఉంది, నాకు భద్రత కలిగించనని చెప్పేసి ఆయన పిటిషన్ పెట్టుకున్నారు. మొదటి చూసుకుంటే కోడికత్తి కేసులో సీను గారిని విచారించాలి. ఎవరైతే ఇప్పటి వరకు దాదాపు 5 సంవత్సరాలు జైల్లో మగ్గిపోయాడో ఆయన్ని విచారించాలి. రెండవది, ఎన్ఐఏ వాళ్ళు కూడా దీనికి సమాధానం చెప్పాలి. కోర్టు అంశాలు కూడా పరిగణలో తీసుకొని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎన్ఐఏ ఏం తీర్పు చెప్పిందండి? ఎటువంటి కుట్ర కోణం దాగిలేదు, ఇది ఒక కల్పితమైన చర్య, ఇది ఒక బూటకం అని చెప్పేసి ఎన్ఐఏ కోర్టు బహిర్గతంగా చెప్పిందా లేదా?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా ఆ కోడికత్తి కేసుని ఈరోజు చెప్పుకుంటా ఉన్నాడే, గడిచిన 5 సంవత్సరాల్లో కోడికత్తి కేసు గురించి సీఎం హోదాలో ఒక్కసారైనా దాని గురించి ఏదన్నా చర్య తీసుకున్నాడా? ఆ యొక్క ఎవరైతే సీను ఉన్నాడో ముద్దాయిగా దాని మీద ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి, దానికి సంబంధించి ఒక్కసారైనా కోర్టులో ముద్దాయిగా ఏదైతే సాక్ష్యం చెప్పడానికి వెళ్ళాడా? ఎందుకు చెప్పలేదు? ఎన్ని వాస్తవాలు చెప్పారండి, ఎన్ని అప్పుడు కల్పనలు చేశారు. కమ్మ వాళ్ళ హోటలు జగన్మోహన్ రెడ్డిని చంపడానికి పెట్టించారు. వాటిలో ఒక్క వాస్తవం తేలిందా? అప్పటి నుంచి కూడా ఫేక్ రాజకీయాలు కదా ఈ మనిషి. ఈరోజు ఏం అర్హతతో కోర్టులు మెట్టెక్కుతున్నాడు? రెండోది గులకరాయికి సంబంధించి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారండి, జగన్మోహన్ రెడ్డి పనికి మాలిన సిగ్గుమాలిన చర్యలు ఎంతవరకు దిగజారాడో గులకరాయి కేసు ద్వారా చెప్పించారు. ఒక ఎవరైతే ఉన్నారో వడ్డెర కులస్తులైనటువంటి వ్యక్తులు, చిన్న పిల్లవాళ్ళు, మేజర్లు కూడా కాదనుకుంటా బహుశా వాళ్ళని తీసుకెళ్ళి పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి పోలీసులు ఆ పసిపిల్లల్ని పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టేసి మీరు నిజం ఒప్పుకోండి, మీకు డబ్బులు ఇస్తాం, లేదంటే చంపేస్తాం అని చెప్పేసి దాదాపుగా అప్పటి పై అధికారులు ఎవరైతే ఉన్నారో డీజీపీ ఒక్క ప్రెస్ మీట్ కూడా నిర్వహించలేదు. ఈ రెండు సందర్భాల్ని ఈ రోజు ఆయన ఏ మొహం పెట్టుకుని అడుగుతా ఉన్నాడు? ఇవన్నీ పూర్తిగా ఫేక్ అని చెప్పి తేలింది కదా. గులకరాయి సంబంధించి వీళ్ళందరూ కూడా పోలీసులు కూడా తేల్చి చెప్పారు కదా, అప్పట్లోనే పోలీసులు తేల్చి చెప్పారు దీంట్లో ఎటువంటి ఇది లేనని. ఈ రెండు ఫేక్ వాటిని ఆధారంగా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నాడు. ఇప్పుడు న్యాయమూర్తులు ఏం కన్సిడర్ చేయాలంటే, ఎంతసేపు ఏమంటా ఉన్నాడు, నేను మాజీ ముఖ్యమంత్రిని, నేను పులివెందులకి శాసనసభ్యుడిని, ఈ విషయాలు పరిగణలో తీసుకోండి, ఈ విషయాలు పరిగణలో తీసుకుని అంటా ఉన్నాడే. కోర్టు వాళ్ళు ఇంకొక విషయాలు కూడా పరిగణలో తీసుకోవాలి. ఇప్పుడు మిమ్మల్ని భద్రత అడిగే వ్యక్తి అనేక కేసుల్లో A1 ముద్దాయి, దాదాపుగా అప్పట్లోనే 47,000 కోట్ల పైచిలుక కేసుల్లో ముద్దాయి అయి బెయిల్ మీద తిరుగుతున్నాడు. అటువంటి ఆర్థిక ఉగ్రవాదిని ఏదైతే కోర్టులో బహిర్గతంగా చేసి చెప్పిన మాట వాస్తవం కాదంటారా? అది కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా. అప్పట్లో 47,000 కోట్ల రూపాయలు, ఇప్పుడు సుమారుగా 1.5 లక్షల కోట్ల రూపాయలు. ఒక ఆర్థిక ఉగ్రవాది బెయిల్ మీద తిరుగుతూ ఉన్నాడు. అటువంటి వ్యక్తికి మీరు భద్రత కలిగిస్తే దేనికి సంకేతాలు ఇస్తుంది? న్యాయమూర్తులు కానీ న్యాయదేవత నిజంగా ఆత్మ కలిగి ఆత్మ విమోచన చేసుకుని ఒక్కసారిగా ఈయనకి ఈ యొక్క తీర్పు విషయంలో జాగ్రత్త వహించాలని ప్రజలంతా నిండు మనసుతో కోరుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు న్యాయాలకు సంబంధించి ఇప్పుడు ఎవరైతే అమరావతి కోర్టుకు వెళ్తున్నారో అదే న్యాయమూర్తులు దూషించను, వాళ్ళు వెళ్ళే రోడ్లు కూడా సరిగ్గా లేని పరిస్థితి, చెట్లను కొట్టేపించను, అప్పట్లో న్యాయమూర్తులు దూషించడం కావచ్చు, కోర్టులో అసలుకి ఎంతమంది వ్యక్తులకు సంబంధించి దాదాపుగా డీజీపీ స్థాయి లాంటి వ్యక్తులు కోర్టు మెట్లు ఎక్కలేదా? గడిచిన 5 సంవత్సరాల్లో పాలనా వ్యవస్థ ఏ విధంగా గాడి తప్పింది? న్యాయమూర్తులకి న్యాయవాదులకి ఆయన చేసిన మేలు ఏంటి? రాష్ట్రంలో అనేక వాటిల్లో మద్యం స్కాముల్లో, అదేవిధంగా ఏదైతే ఎస్సీ ఎస్సీలకు సంబంధించి వాళ్ళ మీదే అట్రాసిటీ కేసులు పెట్టారండి. ప్రతిపక్ష నాయకుల మీద అట్రాసిటీ కేసులు పెట్టారు. అప్పటి ప్రతిపక్ష నాయకుల మీద అనేక కేసులు గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీ మీద పెట్టించినటువంటి కేసులు వేల లెక్కలో, ఇప్పటి వరకు ఒక్కదానికి కూడా ఆధారం లేదు. ఈ రోజుకి అనేక వేల కేసులు, తప్పుల కేసులు బనాయించడం జరిగింది. ఇటువంటి వ్యక్తి ఈ రోజు నాకు భద్రత కలిగించండి అని చెప్పేసి మిమ్మల్ని అర్జిస్తూ ఉన్నారు. ప్రజలు ఎవరు హర్షం వ్యక్తం చేయట్లేదండి. ఒకే ఒకటి చేయాలి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా పిలిపించి ఆయన మీద ఉన్నటువంటి కేసులు విచారణ జరిపించి ఆయనన్నా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నిజంగా నీకెందుకు భద్రత? ఇప్పుడు మీకున్నటువంటి భద్రత భద్రత కాదా? ఈ రోజుకి మీరు సుమారుగా దాదాపు కొన్ని కోట్ల విలువ చేసే వాహనాలను వాడుతూ ఉన్నారు, బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను వాడుతూ ఉన్నారు, మీకు ఇంతమంది సెక్యూరిటీ ఉంది, Z+ security ఉన్నప్పటికీ మీరు భద్రత కోరుకోవడంలో గానీ ఆంతర్యం ఏంటి? ఒకటి, ప్రజాధనాన్ని లూటీ చేద్దామని ఇప్పటి వరకు ప్రజాధనాన్ని లూటీ చేశారు, ఇప్పటికీ ప్రజాధనాన్ని లూటీ చేయాలనే ఉద్దేశంతోనా లేదా ప్రాణభయంతోనా, కుటుంబ సభ్యులతో కావచ్చు, సొంత పార్టీ వ్యక్తులతో కావచ్చు, ఈయన ద్వారా నష్టపోయిన వ్యక్తులు రాష్ట్రంలో కోకొల్లలండి, అనేక వర్గాల ప్రజలు. ఈరోజు చెప్పుకుంటే సుధాకర్ గారి కేసు దగ్గర నుంచి ఏబి వెంకటేశ్వరరావు గారిని ఇబ్బందులు పెట్టడం కావచ్చు, రఘురామకృష్ణ గారిని కొట్టడం కావచ్చు, సామాన్యులకి శిరోముండనం కేసు కావచ్చు, దళితుల్ని దంపి డోర్ డెలివరీ కావచ్చు, ఈ యొక్క ఎస్సీ వాళ్ళ మీద కేసులు పెట్టించేసి వాళ్ళ మీద దాడులు కావచ్చు, ఎంతోమంది హత్యలు చేయడం కావచ్చు, తోట చంద్రయ్య కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోకే ఒక రాజ్యాంగాన్ని తొంగలో దొక్కేసిన జగన్మోహన్ రెడ్డి నేడు అదే రాజ్యాంగం దగ్గరికి మళ్ళా వస్తూ ఉన్నాడు. నాకు ఈ ప్రతిపక్ష హోదా ఇవ్వండి, లేదా నాకు ఈ యొక్క సెక్యూరిటీ కల్పించండి అని చెప్పేసి. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు, న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని పిలిపించి మొదటగా ఆయన మీద ఉన్న కేసులు విచారణ జరిపించి ఆయన్ని కూర్చోబెట్టి అడగండి, నువ్వు గడిచిన 5 సంవత్సరాలు ఏం చేసావు, మొదటి నుంచి నీ పనితీరు ఏంటి, నువ్వు ఒక ఆర్థ ఉగ్రవాదిగా ఉన్నావు, అనేక కేసుల్లో ఏవన్గా ఉన్నావు, అంతేకాకుండా బాబాయ్ కేసులో కూడా ముద్దాయిగా ఉండడం జరిగింది, ఇటువంటిది నీకు ఎందుకు ఇవ్వాలి అసలుకి? ఇవన్నీ చెప్పి నిజంగా ఆయన చెప్పే సమాధానం యాక్సెప్ట్ చేసే విధంగా ఉందా, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందా, లేదా సభ్య సమాజం తల ఎత్తుకునే విధంగా ఉందా? ఇప్పటి వరకు ఆయన పన్నిన కుట్ర పన్నాగాలు ఏంటి, ఆయన చేసినటువంటి స్కామ్లు ఏంటి, మద్యం కుంభకోణాలు, ఋషికొండ వచ్చి అనుమతులు లేకుండా కావచ్చు, కోర్టు పర్మిషన్ లేకుండా ఎన్ని తొంగలో చేపట్టాడు ఆయన. కోర్టులు ఎన్నోసార్లు రంగులు వేయొద్దని చెప్పేసి ప్రభుత్వ కార్యక్రమాలకు, అయినా తొంగలో దొక్కేయలేదంటారా? కోర్టు అధికారులను ధిక్కరించి ఆయన కావచ్చు, ఆయన మనుషులు కావచ్చు, ఒక్కసారన్నా కూడా డీజీపీ కోర్టు మెట్లు ఎక్కిన మాట వాస్తవం కాదంటారా? ఐఏఎస్లు ఐపీఎస్లు కోర్టు మెట్లు ఎక్కలేదంటారా? ఇన్ని ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి, ఇన్ని వాస్తవాలు, ఇన్ని అరాచకాలు చేసిన వ్యక్తికి మళ్ళా మీ దగ్గరకు వస్తున్నాడు కాబట్టి ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి నిజంగా ఆయన నాకు ఇవ్వడని మళ్ళా అడిగితే ఆయన్ని పక్కన పెట్టుకొని ఆయన చేసినవన్నీ కూడా కన్సిడర్ చేసేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇవన్నీ ఆలోచించుకోవాలని కూడా కోరుకుంటున్నారండి. ఈ ప్రతి ఒక్క అంశాన్ని కోర్టు పరిగణలోకి తీసుకోవాలి. నిజంగా ఇప్పటి వరకు కోర్టులు అంటే చాలా అభిమానం ఉంది, చాలా ఆత్మగౌరవం ఉంది. రాష్ట్రంలో గడిచిన 5 సంవత్సరాల్లో కోర్టుల ద్వారా సగం పరిపాలన సాగినటువంటి వాటి వాస్తవం. మీరు ఎన్నిసార్లు ముట్టికాయలు లేదండి గత ప్రభుత్వానికి? ఈ న్యాయమూర్తులు కావచ్చు, ఇదే న్యాయదేవత కావచ్చు, ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కింద స్థాయి అటెండర్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఎన్నిసార్లు చివాట్లు పెట్టలేదు? ఇవన్నీ కూడా అవాస్తవాలు అంటారా? నేడు అదే చివాట్లు వేయించుకున్న మనిషి మీ దగ్గరకు వస్తున్నాడు మళ్ళీ.
దీనికి ఏ విధంగా తీర్పు చెబుతారో. కాబట్టి ఇప్పటివరకు మనం చర్చించుకున్నటువంటి విషయాలన్నీ కూడా పరిగణలో తీసుకుని న్యాయమూర్తులు తీర్పు ఇవ్వాలి, ఇవన్నీ కూడా కన్సిడర్ చేయాలని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏకకంఠంతో గొంతెత్తి నిలదీస్తున్నారు. ఆర్థికంగా దోచిన వ్యక్తే మళ్ళా మరొకసారి దోచుకోవడానికి ముందుకు వస్తున్నాడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఆంధ్రప్రదేశ్ ఉగ్రవాదిగా దేశంలోనే ఆంధ్రప్రదేశ్కి ఒక అప్రతిష్ట మూత చేకట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దేశం మొత్తంలో ఆంధ్రప్రదేశ్ పరువు ఏ విధంగా దిగజారిపోయిందో, వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టాయో, ఒక్క మానవుడు ఆంధ్రప్రదేశ్ వ్యక్తి ఎన్ని రకంగా నష్టపోవాలో అంతగా దిగజారిపోయారు. అధికార వ్యవస్థ అంతే దిగజారిపోయింది, అప్పటి ప్రభుత్వం, సాధారణ మానవులు దిగజారిపోయారు. వీటన్నిటికీ కారణమైన ఒకే ఒక్క వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి వ్యక్తికి భద్రత కల్పించడం ద్వారా ఏం సాధిద్దామని, అటువంటి వ్యక్తికి ప్రజాధనం ఖర్చు పెట్టడం ద్వారా ఈ రోజుకి ఏం సాధిద్దామని, అతని దగ్గర డబ్బు లేదంటారా, అతనికి ప్రాణహాని ఉందంటారా, ఇవన్నీ ఏం చేయాలి అనేది ఒక ప్రశ్న. కాబట్టి న్యాయమూర్తులు ఈ ప్రజల ఆవేదనని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికి కూడా కల్పిస్తా ఉంది కదా.
మరొక విషయం అండి, జస్టిస్ ఎన్వి రమణ తెలుగువారు, మచ్చలేని వ్యక్తి, తన జీవితకాలంలో ఏ రోజు కూడా అవినీతి చేసినట్టు ఎక్కడా కూడా ఆయన మీద ఆరోపణ లేదు. అటువంటి వ్యక్తి భారత న్యాయమూర్తిగా చేశారు ఆయన భారతదేశానికి చీఫ్ జస్టిస్గా. ఆయనని మేనేజ్ చేయడం కోసం, వ్యవస్థల్ని మేనేజ్ చేయడం కోసం chandrababu Naidu గారు ఆయనకి అమరావతిలో స్థలాలు కేటాయించారు. అందుకనే ఆయన అమరావతి రైతులకి అనుకూలంగా ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు ఆయన మీద తీవ్రమైన ఆరోపణ చేశారు. ఆయన ఒక అధికారి, ఆయన జీవితకాలంలో ఏ రోజు మచ్చలేని విధంగా ఆయన పూర్తి జీవితాన్ని ఒక లాయర్గా, ఒక జడ్జిగా ఆయన పూర్తి చేయడం జరిగింది. ఆయన సంపాదించుకున్న డబ్బులో కొంత డబ్బు పెట్టి ఆంధ్రాలో క్యాపిటల్ కడుతున్నారు కాబట్టి అక్కడ ఒక స్థలం కొనుక్కున్నారు ఆయన. అదేం తప్పేం లేదు, ఎవరైనా కొనుక్కోవచ్చు. సో దాని మీద దాన్ని ఆసరాగా చేసుకున్న chandrababu Naidu ఆయన ఊరికనే ఇచ్చాడు. అందుకనే ఆయన chandrababu నాయుడికి అనుకూలంగా కోర్టులన్నీ తీర్పులు ఇప్పిస్తున్నాడు. ఈ కోర్టు తీర్పులు జగన్మోహన్ రెడ్డికి మొట్టికాయలు వేయటాన్ని వెనక చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారు ఉన్నారని ఒక దిక్కుమాలిన ఆరోపణ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు chief justice, supreme court chief justice NV Ramana గారి మీద, ఇప్పుడు మళ్ళీ తనకు 1000 మంది సెక్యూరిటీ కావాలని చెప్పి మళ్ళీ అదే న్యాయస్థానం దగ్గరికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్తారు?
మొదటగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే జస్టిస్ ఎన్వి రమణ గారు తెలుగు జాతి ముద్దు బిడ్డ, తెలుగు తల్లి గర్వించదగ్గటువంటి వ్యక్తుల్లో, తెలుగు ముద్దు బిడ్డల్లో ఎన్టీ రామారావు గారు ఇలా చెప్పుకుంటే గొప్ప గొప్ప వ్యక్తులు, మహానుభావులు.
అవును అవును
నేడు ఆ జాబితాలో ఇంతవరకు ఏ వ్యక్తి చేయని విధంగా ఏదైతే భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసిన ఏకైక తెలుగువాడు ఎవరయ్యా అంటే జస్టిస్ ఎన్వి రమణ గారు.
అవును.
ఆయన ఏదైతే లాయర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టిన నాటి నుంచి ఒక కృష్ణా జిల్లాలో సాధారణ రైతు కుటుంబంలో జన్మించి భారతదేశంలోనే అత్యున్నత స్థానానికి ఎదిగారంటే అది ఆయన కష్టం, ఆయన శ్రమ ఫలితం. ఎక్కడా కూడా వివాద వివాదాస్పదాలు ఎక్కడా లేవండి.
ఆయన కూడా.
ఆయన చరిత్రలో చూసుకుంటే ఆయన ఏ పదవిని అయితే చేపట్టాడో ఆ యొక్క లాయర్ వృత్తిని ఒక నికాసుగా న్యాయం కోసం పోరాడిన వ్యక్తిగా ఆయన సేవలు గుర్తించారు కాబట్టి నేడు ఆ కష్టాన్ని తగ్గ ఫలితం రాబట్టడం జరిగింది.
అవును, లేదు, అని ఆ స్థాయికి వెళ్ళగలిగారు.
ఆ స్థాయికి వెళ్ళి ఎప్పుడు ఒకటి కష్టే ఫలి అంటారు. అన్నగారు కావచ్చు, chandrababu నాయుడు గారు కావచ్చు, ఇలా అనేక మంది వ్యక్తులు వాళ్ళు కష్టపడ్డ రంగాలు, చిరంజీవి గారు కావచ్చు, ఆయా రంగాల్లో వాళ్ళు చేసిన కృషి వాళ్ళని ఆ స్థాయిలో నిలబెట్టింది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కష్టపడడం చేత కదండి. ఏదైనా సరే సులువుగా రావాలి, కష్టపడకుండా ఎదుటోళ్ళు కష్టపడింది లాక్కోవాలని చెప్పేసి ఒకళ్ళకి వచ్చినా కూడా ఓర్చుకునేటువంటి వ్యక్తిత్వం అని చెప్పేసి ఇవన్నీ ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు.
ఎస్,
ఆయన కష్టపడ్డ వ్యక్తులను ఎవరన్నా గుర్తించారా? వాళ్ళ తండ్రి గారి స్నేహితులు ఎంతోమంది, జేసీ దివాకర్ రెడ్డి గారు కావచ్చు, ప్రభాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ కూడా తోసేసిన మాట వాస్తవం కాదంటారా? వాళ్ళందరూ కష్టపడి ఒక సామ్రాజ్యం నిర్మించుకుంటే దాన్ని కూల్చేసిన మాట వాస్తవం కాదంటారా? ఆయన సంపాదించుకున్న ఆస్తి కష్టపడకుండా ఎలా వచ్చిందండి మరి? ఒక వ్యక్తి కష్టపడితే ఈరోజు అంత డబ్బులు సంపాదించుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు 2004 లేదా 49 వరకు ఏం ఆస్తున్నటువంటి వ్యక్తి అమాంతం కిట్ఫోకో కంపెనీ ద్వారా కొన్ని వేల కోట్ల వరకు ఆదాయం వెళ్ళిపోవడానికి ఏంటి కారణం? ఏంటి సింగిల్ నైట్లో జాక్పాట్ జరిగిందా? జగన్మోహన్ రెడ్డి గారి దారి అది, మిగతా వ్యక్తులందరూ కష్టపడే వ్యక్తుల దారి ఇది. ఆ రోజుగా ఆయన మీద ఎటువంటి ఆరోపణలు చేశారు ప్రజలంతా చూశారు. కానీ నిజం నిప్పు లాంటిది అంటారు. ఈరోజు జస్టిస్ ఎన్వి రమణ గారి పరిస్థితి ఏంటి, ఈయన పరిస్థితి అసలు పోలిక పెట్టడం కూడా సిగ్గుచేటండి మనకి.
అవును
నిజంగా నక్కకి నాగలో కొనుక్కున్నంత తేడా ఉందని చెప్పుకోవాలి. ఈరోజు ఎన్వి రమణ గారిని అంటే దేశం మొత్తం గర్వంగా చెప్పుకోవచ్చు మనం, మన తెలుగు బిడ్డని.
అవును
ఈరోజు ఈయన పేరంటే మొత్తం దేశం మొత్తం తలదించుకోవాలి మనం.
అవును
ఈ వ్యక్తి మనకు మాజీ ముఖ్యమంత్రిగా చేసింటే మనం తలదించుకోవాలి. మొన్నటి మన ఢిల్లీలో కూడా ఏం జరిగిందో చూశారు అందరూ, నేషనల్ మీడియా కూడా నవ్వింది. ఈయనకి ఇంగ్లీష్ రాకపోవడం ఒకటి, ఈయన చేసిన కవ్వింపు చర్యలు, ఈయన చేసిన ఫేక్ ఎడిటింగ్లు మొత్తం చూసి తలదించుకునే పరిస్థితి ఇప్పటికీ జరిగింది.
అవును.
కానీ ఇక్కడ ఒకటి గమనించుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ లబ్ధి పొందడం కోసం ఎంతకైనా దిగజారుతారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ, అంతకు మించి ఏమీ లేదండి.
ఎస్
ఈరోజు ఏదైతే ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు ఈ యొక్క జస్టిస్ ఎన్వి రమణ గారు ఒక్కసారిగా ప్రధాన న్యాయమూర్తిగా రాష్ట్రానికి వస్తున్నప్పుడు తలదించుకున్నాడు ఈయన. వీళ్ళకి అవతల వ్యక్తి ఎవరైనా సంబంధం లేదు, మేము ఏం చేసినా సరే రాజకీయం ఎదగాలి, అదొక్కటే వీళ్ళ ఇంటెన్షన్. దానికోసం ఎంతకైనా తెగిస్తారు, కుటుంబ సభ్యులు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, వాళ్ళు ఎంత గొప్ప వ్యక్తులను కావచ్చు, మాకు అనవసరం, మా రాజకీయ స్వార్థమే మాకు ముఖ్యం అనుకునే విధంగా రాజకీయాలు చేశారు. అందుకే ఈరోజు గాల్లో కలిసిపోయారు వాళ్ళందరూ కూడా. వాస్తవం కాదంటారు. ఈరోజు ఎప్పుడు కూడా నిజానికి అడ్డొస్తే ఆ వ్యక్తి భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారుతుంది.
ఎస్,
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకైనా మానుకుంటే మంచిదని చెప్పేసి కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా.
ఓకే ఓకే అండి, thank you అండి. మంచి విషయాలు మా శ్రోతలకు అందించారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.